Hello guys, welcome to my channel అండి, RenuKarthi Vlogs. ఇవాళ ఏంటంటే నేను ప్రెగ్నెన్సీలో ఏమేమి ఫుడ్ తీసుకున్నాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ త్రీ మంత్స్ అయితే నేను వేడి చేసే ఫుడ్ ఏమి తీసుకోలేదండి. కంప్లీట్ త్రీ మంత్స్ నేను పెసరపప్పు, చింతపండు తక్కువగా వేసుకొని, రసం అయితే టమాటాలు ఎక్కువ వేసుకొని చింతపండు రసంతోనే ఎక్కువ తిన్నాను. కంప్లీట్ త్రీ మంత్స్ నేను చికెన్ అవాయిడ్ చేశాను. ఇంకా వేడి చేసేవి ఏం తినలేదన్నమాట. వంకాయ తినలేదు, దొండకాయ అస్సలు తినకండి నైన్ మంత్స్ వరకు దొండకాయ తినలేదు, గోంగూర తినలేదు, అంటే ఫ్రూట్స్లలో గ్రేప్స్ తినలేదు, పైనాపిల్ తినలేదు, పపాయ తినలేదు. నేను ఆరెంజ్ జ్యూస్ మాత్రమే తాగేదాన్ని. డైలీ మార్నింగ్ కోకోనట్ వాటర్, మధ్యాహ్నం orange juice. Complete nine months నేను అలానే ఉన్నాను. ఇంకా ఫిఫ్త్ మంత్ వరకు అప్పుడప్పుడు వైట్ ఎగ్ వైట్ తినేదాన్నండి. తోటకూర కూడా ఎక్కువ తినలేదండి ఫిఫ్త్ మంత్ వరకు. ఫిఫ్త్ మంత్ తర్వాత అప్పుడప్పుడు పప్పులో వేసేదాన్ని అంతే. ఫిఫ్త్ మంత్ నుంచి మటన్ చాలా బాగా తిన్నాను. ఫిఫ్త్ మంత్ వరకు లైట్గా తిన్నాను మటన్ కూడా, అది కూడా ప్రోటీన్ ఫుడ్ ఉండాలి బేబీకి అనేసి. ఇంకా రసం అవి తింటాం కదా, చింతపండు తక్కువ ఉండేటట్టు చూసుకోవాలండి ఏ వంట అయినా. ఇంకా మసాలాలు తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి నేను కంప్లీట్గా అవాయిడ్ చేశాను. ఎప్పుడైనా కొంచెం వేసేదాన్ని. పచ్చిమిర్చి ఎందుకు వేయనంటే నాకు అసిడిటీ ఉందన్నమాట. అది ప్రెజర్ అనేది కింద పొట్ట పైన పడుతుంది అనేది నేను పచ్చిమిర్చి అయితే తినలేదు, కంప్లీట్గా అవాయిడ్ చేశాను పచ్చిమిర్చిని అయితే. గ్రేప్స్ నేను వైట్ గ్రేప్స్ సెవెంత్ మంత్ నుంచి అయితే అప్పుడప్పుడు తిన్నానండి. బ్లాక్ గ్రేప్స్ అసలు తినలేదు. దొండకాయ అస్సలు తినకండి, ఎందుకంటే దొండకాయ తింటే మనకు మెన్సెస్ అవుతుంది అనమాట. ఎవ్రీ మంత్ కరెక్ట్గా మెన్సెస్ అవ్వడానికి కూడా దొండకాయలు తింటారు, అందుకని దొండకాయలు అసలు తినకండి. నేనైతే తినలేదు. నేను ఒక టూ టైమ్స్ ఏమో తిన్నాను దొండకాయ. చాలా సివియర్గా పెయిన్ వచ్చింది నాకు పొత్తి కడుపు. ఇంక అప్పటి నుంచి నేను దొండకాయ తినడం మానేశాను. ఇంకా వంకాయ కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ ఏమో గుత్తి వంకాయ చేసినప్పుడు ఒక్కటి ఒక్క వంకాయ తిన్నాను అనుకుంటా, అది కూడా. ఇంకా మటన్ బాగా తిన్నానండి ఫిఫ్త్ మంత్ నుంచి. తర్వాత డైలీ మార్నింగ్ కోకోనట్ వాటర్ తాగేదాన్ని. నాకు థర్డ్ మంత్లో ఇలా ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, అప్పుడైతే మధ్యాహ్నం పూట కూడా కోకోనట్ వాటర్ తాగేదాన్ని అనమాట. మళ్ళీ కంప్లీట్ ఇంకా ఫిఫ్త్ మంత్లో నాకు ఇలా టిఫాస్గా రిపీటెడ్గా చేశారు, ఇలా ఇబ్బంది అయిందని చెప్పారు కదా, అప్పుడు కోకోనట్ వాటర్ ఇంకొన్ని ఎక్కువ తాగడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మెడికల్ రీసెర్చెస్ ప్రకారం కోకోనట్ వాటర్కి బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్గా కానీ బేబీ గ్రోత్ డెవలప్మెంట్ అనేది మార్చే శక్తి ఉంటుందంట కోకోనట్కి. అందుకని నేను కోకోనట్ వాటర్ బాగా తాగాను. అలా అని బాబుకి నెమ్మి చేయడము ఇలా ఏం లేదండి. నాకు ఉమ్మ నీరు కూడా బాగునింది. వేడి చేసేది, నాది హీట్ బాడీ అనమాట ఫస్ట్, అందుకని నేను హీట్ చేసేవి ఏమి తినేదాన్ని కాదు ఎక్కువ. త్రీ మంత్స్ వరకు నేను పెసరపప్పు టమాటా రసంతోనే తిన్నాను, మజ్జిగన్నమే తిన్నాను అనమాట. మీరు నమ్ముతారా అసలుకి నోరంతా చప్పబడిపోయి ఎట్లంటే అట్లుండేది. కానీ బిడ్డ కోసం అన్నీ తినకుండా ఉండాలి అని అంటారు కదా పెద్దవాళ్ళు, అలా ఉన్నాను అనమాట.
మీకు చెప్పేది ఏంటంటే మీకు తెలుస్తుంది కదా మీ బాడీ టైప్ని బట్టి. ఇంకా నాకు కందిపప్పు కూడా పడేది కాదు, ఎందుకంటే కందిపప్పు తిన్నప్పుడు కూడా లైట్గా కొంచెం పొత్తి కడుపు లైట్గా అట్లా చిట్చిటా అన్నట్టు కొంచెం ఒక షాక్ తగిలినట్టు చిన్న పెయిన్ లాగా అనిపించేది. అందుకని నేను కందిపప్పు తినడం కూడా మానేశాను అనమాట. ఎప్పుడైనా తింటే ఎలా అంటే ఒక చారు వాటర్ వాటర్గా చేసుకొని తింటాం కదా, అలా అయితే తినేదాన్ని అనమాట. గోంగూర కంప్లీట్ అవాయిడ్ చేశాను. ఎప్పటి వరకు అంటే ఫిఫ్త్ మంత్ వరకు గోంగూర కూడా తినలేదు. తర్వాత అప్పుడప్పుడు తినేదాన్నండి, చాలా భయం నాకు గోంగూర. చెప్పాను కదా ఆల్రెడీ నాకు అబార్షన్ అయిందని అది తిని, ఇంకా అందుకని తినలేదన్నమాట. థర్డ్ మంత్ వరకు కొంచెం పొత్తి కడుపు కింద కొంచెం నొప్పి పుట్టినట్టు కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది. ఏం కాదండి, వేడి అయి ఉండొచ్చు. అంటే మీరు తినే ఫుడ్ కొంచెం వేడిగా అయి ఏమంటారు వేడి చేసే ఫుడ్ అయ్యిందనుకోండి అట్లా అనిపిస్తుంది అంతే. అప్పుడు మజ్జిగ తాగడం కానీ లేదా వాటర్ బాగా తాగడం కానీ. నేనైతే కంప్లీట్ ప్రెగ్నెన్సీ మొత్తము టూ లీటర్స్ బాటిల్ ఒకటి ఇంత పెద్దది ఉంటుంది డీమార్ట్లో, అది తెచ్చుకొని కంప్లీట్గా బాటిల్ మొత్తం వాటర్ తాగేదాన్ని ఈవినింగ్ దాకా. మళ్ళీ పడుకొని లేసి వచ్చి ఎందుకులే అని బెడ్ దగ్గర పెట్టుకొని అలానే తాగేదాన్ని అనమాట. తర్వాత ప్రెగ్నెన్సీలో నాకు మా హస్బెండ్ ఒక జ్యూసర్ తెచ్చిండనమాట. ఆ జ్యూసర్లో డైలీ నాకు ఆరెంజ్ జ్యూస్ వేసేవాడు. పాపం ఓపిక్గా బాగా తాగాను ఆరెంజ్ జ్యూస్. ఎందుకంటే ఇట్లా ఫిఫ్త్ మంత్ ఇట్లా అయిందని చెప్పాను కదా, ఇంకా అప్పటి నుంచి థర్డ్ మంత్ వరకు తాగేదాన్ని. ఎందుకంటే దాంట్లో ఫోలిక్ యాసిడ్ రిచ్ ఉంటుంది కాబట్టి. బత్తాయి జ్యూస్ అంత తాగలేమండి, కొంచెం నెమ్ము చేసినట్టు అట్లా అనిపిస్తుంది, కానీ ఆరెంజ్ అట్లా అనిపించదు, బాగుంటుంది. నేను అందుకని తాగేదాన్ని. ఫోలిక్ యాసిడ్ బాగుంటుంది కదా అని నేను అది తీసుకునేదాన్ని అనమాట. అంటే బేబీ గ్రోత్, బ్రెయిన్ డెవలప్మెంట్ అన్నీ మంచిగా ఉంటాయని అయితే తాగాను. తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి ఇంకా బాగా తాగాను అనమాట. అదే ఇలా చెప్పారు కదా బేబీ అని చెప్పి ఫోలిక్ యాసిడ్ రిచ్, మీకు నమ్ముతారు లేదు కానీ థర్డ్ మంత్ వరకే ఫోలిక్ యాసిడ్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు కదా, కానీ నాకు నైన్ మంత్స్ ప్రిస్క్రైబ్ చేశారనమాట. సో నేను నైన్ మంత్స్ అది వేసుకుంటూనే ఆరెంజ్ జ్యూస్ అనేది తాగాను, నైన్ మంత్స్ తాగాను. కోకోనట్ వాటర్ తాగితే జుట్టు రాదు, గుడ్లు తింటే జుట్టు రాదు, అవన్నీ అంతా అపోహే అండి. బాగా వస్తుంది. హెల్దీ ఫుడ్ ఏమంటారు, హెల్దీ ఫుడ్, అది ప్రోటీన్ ఫుడ్ అనమాట. మనం ప్రోటీన్ ఫుడ్ బాగా తినాలి బేబీ గ్రోత్ బాగుండాలంటే. నాన్ వెజ్ కూడా తినొచ్చండి. చికెన్ కొంతమందికి అందరికీ వేడి వాళ్ళు కాదు, ఉండదు కదా, కొంతమందికే ఉంటుంది వేడి వాళ్ళు. మిగిలిన వాళ్ళందరిది కూల్ బాడీనే అయి ఉంటుంది కదా. హీట్ బాడీ ఉన్న వాళ్ళైతే చికెన్ కొంచెం తక్కువగా తినాలి. నార్మల్ బాడీ అదే కూల్గా ఉంటుంది అనుకోండి, వాళ్ళైతే చికెన్ తినచ్చు అనుకుంటా, నాకు తెలీదు. నేనైతే చికెన్ తినలేదండి థర్డ్ మంత్ వరకు, ఫిఫ్త్ మంత్ వరకు కూడా తినలేదు అనుకుంటా. అవును, ఫిఫ్త్ మంత్ వరకు కూడా తినలేదు. తర్వాత బాగా తిన్నాను చికెన్, అప్పటిదాకా తిననిదంతా అప్పటికే తిన్నాను అనమాట. నాన్ వెజ్ బాగా తినాలనిపించేది నాకు ఎందుకో నాకు తెలియదు కానీ. తర్వాత ఎక్కువ నేను కారంగా స్పైసీగా అలా తినేదాన్ని. ఎందుకు మరి బాబు కడుపులో లేడీ అని ఉంటే ఇలా, బాబు ఉంటే ఇలా అని అంటారు కదా, అలా ఏమో నాకు తెలియదు. కానీ వీడికైతే ఎక్కువ స్పైసీ ఫుడ్ తినాలనిపించేది. అలా అని ఓవర్ స్పైసీ కాదు, మసాలాలు కాదు, ఉన్న దాంట్లోనే కొంచెం స్పైసీగా వేసుకొని అయితే తినేదాన్ని, స్పైసీగా తినేదాన్ని. ఎక్కువ నాన్ వెజ్ తినాలనిపించేది నాకు, ఎక్కువ నాన్ వెజ్ తిన్నాను నేను వీడి కడుపులో ఉన్నప్పుడు. నైన్ మంత్స్ నాకు అసలు వామిటింగ్ సెన్సేషనే లేదండి నాకు. కానీ అందరూ వాంతులు చేసుకుంటారు కదా, నాకు అసలు ఆ సెన్సేషన్ కూడా రాలేదు. ఎప్పుడో ఒకసారి కార్లో ట్రావెల్ చేశాను, అది కూడా ఫ్రూటీ ఏదో తాగి ట్రావెల్ చేశాను అనమాట ఎంటీ స్టమక్తో. ఆ రోజు అయింది బాగా హెవీగా వామిటింగ్, అంతేగాని అంతకు మించి అసలు నాకు వామిటింగ్ సెన్సేషన్ కూడా లేదు. నా బిడ్డ నాకు అసలు కష్టమే పెట్టలేదన్నమాట, వామిటింగ్స్ కూడా అవ్వలేదు నాకు అసలు. ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు అసలు నా బిడ్డ నన్ను కష్టపెట్టలేదండి. చెప్పాను కదా వామిటింగ్స్ కూడా అవ్వలేదని. ఎప్పుడైనా ఫుడ్ అంటే ఎలా తినాలి ఏంటి, ఇది తింటే ఇలా అవుతుంది, హెవీగా తింటే ఎట్లా ఉంటుంది అని అంటారు కదా, నాకు అసలు అలా కూడా లేదు. నా బిడ్డ నన్ను అసలు ఏమంటారు బాధే పెట్టలేదు కడుపులో ఉన్న రోజులు. బయటకు వచ్చినప్పటి నుంచి చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో, అసలు పట్టుకోలేకపోతున్నాను వీడిని. ఇంకా స్వీట్ అస్సలు తినలేదండి. ఇంకొకటి ఏంటంటే నేను కంప్లీట్ ప్రెగ్నెన్సీలో మిల్క్ తాగలేదు, అది నాకు చాలా పెద్ద మైనస్ అయింది. డాక్టర్ నాకు కాల్షియం టాబ్లెట్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేశారనమాట. మనకి అన్ని మినరల్స్ విటమిన్స్ అన్నీ చెక్ చేస్తారు కదా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, అవన్నీ చెక్ చేసినప్పుడు నాకు కాల్షియం క్యాప్సూల్స్ అయితే ఇచ్చారు. నేను ఎప్పుడు ఫిఫ్త్ మంత్ నుంచి అది యూజ్ చేయడం స్టార్ట్ చేశాను కంప్లీట్గా, ఇంకా నైన్ మంత్స్ వరకు యూజ్ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే వీడి కడుపులో పడ్డప్పటి నుంచి పాలు తాగేదాన్ని కాదండి. నాకు పాలు నార్మల్గా బూస్ట్ అలా వేసుకుని తాగేదాన్ని, కానీ వీడి కడుపులో పడ్డప్పటి నుంచి పాలు అసలు తాగలేకపోయాను. ఎందుకంటే ఒక రకంగా నీచు వాసన వస్తుంది కదా, అది వచ్చేది. ఇంతకు ముందంతా నేను మిల్క్ తాగేదాన్ని, నాకు అప్పుడు అట్లా అనిపించేది కాదు. కానీ ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఆ ఒక్క ఫుడ్ నేను అవాయిడ్ చేశాను, ఎందుకో మరి నాకు పడలేదు మిల్క్. అది కూడా బలవంతంగా ఎప్పుడైనా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మిల్క్ ఇచ్చేది, బలవంతంగా తాగేదాన్ని అనమాట అప్పుడప్పుడు. అది కూడా ఇంటికి వస్తే అది కూడా సరిగ్గా తాగలేదు నేను. మేబీ దానివల్ల వీడికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ వచ్చిందని అనుకుంటుంటాను నేను అప్పుడప్పుడు మనసులో. ఇంకా మజ్జిగ, కర్డ్ అన్నీ బాగా తినేదాన్ని. మిల్క్ రిలేటెడ్ మిగిలినవన్నీ బాగా తింటాను, స్వీట్స్ అస్సలు తిననండి నేను. నార్మల్గానే స్వీట్స్ తినను, అలాంటిది వీడు ప్రెగ్నెంట్గా ఉన్న అది వీడు నా పొట్టలో ఉన్నప్పుడు అస్సలు తినలేదన్నమాట. ఎక్కువ నాకు స్పైసీవే క్రేవింగ్స్ ఉన్నాయి. ఇంకా నాకు తినాలనిపించినవన్నీ బాగా తిన్నాను. ఎప్పుడు అని అంటే ఇంకా ఎయిత్ మంత్ నుంచి పుష్టిగా తిన్నాను. నైన్త్ నైన్త్ మంత్ అయ్యి టెన్త్ పడేదాకా, టెన్త్ మంత్ పడే వరకు. ఎందుకంటే తర్వాత మా అమ్మ చెప్పిందనమాట, తర్వాత నువ్వేం తినాలనుకున్న కొన్ని రోజులు తినకూడదు, బిడ్డకు మంచిది కాదు, అరుగుదల అవుతుంది అది ఇది అని చెప్పి నేను ఇంకా టెన్త్ మంత్ వరకు తినాలనుకున్నవన్నీ తినేసాను. నాన్ వెజ్లు, బిర్యానీలు, ఇంకా మురుకులు అవి ఇవి చేసుకుని తింటాం కదా, అవి అన్నీ బాగా తిన్నాను అనమాట.
నేనైతే కంప్లీట్ ప్రెగ్నెన్సీలో తిన్న ఫుడ్ అయితే ఇదేనండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేనైతే చెప్తాను, ఓకేనా? Thank you for watching అండి. మీరు ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇంకొక పది మందికి యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో అనేది షేర్ అవుతుంది, ఓకేనా? మీరు నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Please like, share and subscribe to my channel అండి. Take care and bye. Take care of your kids and your family too. Bye.